Star మాలో వస్తున్నటువంటి guppedantha manasu serial actress Raksha మనతో ఉన్నారు. ఆమెతో మాట్లాడదాం. హాయ్ రక్ష.
హాయ్, ఎలా ఉన్నారు?
బాగున్నారు, మీరు ఎలా ఉన్నారు?
నేను కూడా చాలా బాగున్నాను.
సంతోషం. తెలుగు చాలా చక్కగా మాట్లాడుతున్నారు.
అవును, మరి చేస్తున్నాను కదా సీరియల్, సో కాబట్టి.
సో ఈ guppedantha manasu serial మీరు చాలా మంది ప్రేక్షకుల్ని మీ సొంతం చేసేసుకున్నారు.
అవును.
సో ఎలా అనిపిస్తుంది ఫస్ట్ టైం నెల్లూరు రావడం?
నెల్లూరు రావడం ఫస్ట్ టైము. అండ్ నేను రాగానే నాకు ఏదో స్వీట్ ఇచ్చారు.
ఓకే,
అది నాకు జామున్ లాగా ఫీల్ అయింది, కానీ అది జామున్ కాదు, వేరే ఏదో స్వీట్ అన్నారు.
మలై కాజా ఇచ్చారండి.
అవునవునవును.
సో మురళీకృష్ణ ఫేమస్ అది మా నెల్లూరులో
సో అది నాకు కావాలి, నాకు ప్యాక్ చేసి పెట్టండి, నేను తీసుకో వెళ్తాను అన్నాను.
అని చెప్పారా?
రాగానే అదే టేస్ట్ చేసిందాను.
టేస్ట్ చేసాను, ఎలా అనిపించింది?
సో బాగుంది, ఇట్ ఒక వేరే టేస్ట్ లాగా ఉంది. అండ్ సిటీ కూడా చాలా బాగుంది.
ఓకే,
మీరందరూ చాలా బాగున్నారు. చాలా మంచిగా మమ్మల్ని గ్రీట్ చేసుకున్నారు, welcome చేశారు హార్ట్ఫుల్లీగా. So thank you.
ఇంకేం టేస్ట్ చేశారు?
ఇంకేం ట్రై చేయలేదు ఇంకా, ఎప్పుడే వచ్చాను.
ఇంకా ట్రై చేయాలి, ఇప్పుడే వచ్చారు,
సో చేపల పులుసు ట్రై చేయాలని, సో నేను అదే అంటున్నాను.
చేయాలి ఖచ్చితంగా మా నెల్లూరులో
నేను కావ్య డిసైడ్ అయ్యాము, మేము నెల్లూరులో చేపల పులుసు తినకుండా వెళ్ళకూడదు, తినాలి అని. బట్ చూస్తూనే ఉన్నాం, టైం పోతుంది కానీ ఇంకా తినలేదు మేము. కానీ అంతే.
ఖచ్చితంగా ట్రై చేయండి వెళ్ళే లోపల.
ఎస్
సో ఎలా ఉన్నారు మీ ఫ్యామిలీ అంతా బాగున్నారా?
ఎస్, అందరూ బాగున్నారు.
మీ డైరెక్టర్ ఎలా ఉన్నారు?
మా డైరెక్టర్ కూడా చాలా బాగున్నారు.
అండ్ మీ కో స్టార్ ఎలా ఉన్నారు?
అందరూ బాగున్నారు.
బాగున్నారు.
All artist, everyone are good.
మీ లైఫ్లో మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు?
నా లైఫ్లో ఇద్దరు ఉన్నారు బెస్ట్ ఫ్రెండ్స్.
ఓకే,
సో ఒకటి వచ్చేసి అనుష అని, ఇంకొకటి నవ్య అని.
ఓ మీ క్లాస్మేట్సా, కాలేజ్ మేట్సా?
సో ఇద్దరు నాకు బెస్ట్ ఫ్రెండ్స్. మేము అంటే మేము ఇక్కడంతా ఇంటర్మీడియట్ ఉంది కదా, అక్కడ ఫస్ట్ పియు అని ఉంటుంది. సో మేము 11th నుంచి ఇప్పటి వరకు ముగ్గురు వెరీ క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట.
Close friend. సో మీ ప్రాపర్ ఎక్కడ? బెంగళూరా?
బెంగళూరు.
తెలుగు చాలా స్పష్టంగా నేర్చుకున్నారు.
ఏదో బట్ నెల్లూరు స్లాంగ్ అయితే రాదు. మీరు ఏదో ఒక పాట వినిపించడానికి ఉంటుంది నాకు, ఏంటది చెప్తున్నారు అప్పుడు తెలుసు లేదు మాట్లాడుతున్నారు నాతో అంటే నార్మల్ గా మీ స్లాంగ్ వేరే లాగా ఉంది కదా. సో అవును,
సో పాట పాడినట్టు అనిపిస్తుందా? సో ఇది నచ్చిందా నచ్చలేదా? తెలుగు బాగుంది కదా.
నచ్చింది నచ్చింది నచ్చింది. ఎస్, బాగుంది ఖచ్చితంగా.
సో ఇంకో 4-5 టైమ్స్ వచ్చారంటే మా తెలుగు మీకు వచ్చేస్తుంది.
అదే
సో ఏంటి నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏంటి
నెక్స్ట్ ప్రాజెక్ట్స్ తెలుస్తుంది, ఇప్పుడే చెప్పేస్తే ఏంటి, చూద్దాం.
తెలుస్తుంది?
ప్రస్తుతానికి guppedantha manasu జరుగుతుంది, అందరూ చూడండి, సపోర్ట్ చేయండి. సేమ్ ఇలాగే మళ్ళీ మళ్ళీ welcome చేస్తూ ఉండండి, నెల్లూరుకి వస్తూనే ఉంటాం.
గుప్పెడంత మనసులో ముందు ముందు ఎలాంటి ట్విస్ట్లు ఉండబోతున్నారు?
అదంతా చెప్పేస్తే మరి మీరు సీరియల్ ఎందుకు చూస్తారు? ఏ చెప్పేసింది తను, నేను చూడని సీరియల్ అంటారు కదా.
ఏం లేదు, అప్పుడే అది ఎప్పుడు చెప్పింది దీన్ని ఖచ్చితంగా వాచ్ చేయాలి అని సీరియల్ గుర్తుపెట్టుకుని మరి
ట్విస్ట్ అయితే 100% ఉంటుంది, ఎప్పుడైనా ఉంటుంది సీరియల్లో.
ఓకే,
సో మీరు చూడండి, బాగుంది.
సో మీ రోల్లో మీకు ఇష్టమైన ఒక్క లైన్, ఒక వాయిస్ వినిపించగలరు?
ఒక లైన్.
గుర్తుకు ఏం రావట్లేదు ఇప్పుడు.
సీరియల్ అంతా మర్చిపోయారా?
మర్చిపోయానంటే నేను ఆ మూమెంట్కి మాత్రం ఆ ఎమోషన్ క్యారీ చేస్తాను తప్ప ఇంకేం లేదు.
సో డబ్బింగ్తో పోతా ఉంటది అనమాట.
డబ్బింగ్తో పోతూ ఉంటుంది కానీ బట్ చెప్పేదైతే మేము చెప్పాలి కదా, లేదంటే వాళ్ళ పాప ఎలా డబ్బింగ్ చేస్తారు.
ఖచ్చితంగా. అంతేగా. సో నెల్లూరు ప్రేక్షకులు కూడా వెయిట్ చేస్తున్నారు.
అదే అక్కడికి వెళ్ళి నేను అక్కడికి వచ్చి వాళ్ళతో మాట్లాడతాను.
వాళ్ళతో
ఇప్పుడే అన్ని మాట్లాడితే పాపం వాళ్ళతో కూడా మాట్లాడతాను.
చాలా జోగియల్ గా మాట్లాడుతున్నారు, చాలా ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నారు.
Thank you.
నెల్లూరుకి మీరు మళ్ళీ రావాలని కోరుకుంటున్నాను. అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Yes.